పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పింది కథోలిక శ్రీసభ. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 180 మందికి పైగా Cardinals సోమవారం రోజున అనగా ఏప్రిల్ 27వ తేదీన పోప్ ఫ్రాన్సిస్ గారిని ఖననం చేసిన మూడవ రోజున వాళ్ళందరూ సమావేశమై కాన్క్లేవ్ డేట్ను ప్రకటించారు. అనగా ఆ రోజున కొత్త పోపుని ఎంచుకునేటువంటి ప్రక్రియ మొదలు కాబోతోంది. ఏప్రిల్ 27వ తేదీన దీన్ని ప్రకటించారు. 180 మంది Cardinals కలిసి దీన్ని ప్రకటించారు. ఈ తేదీ ఎప్పుడు అని అంటే మే 7వ తేదీ నుంచి ఈ కాన్క్లేవ్ అనేది ప్రారంభం కాబోతోంది. కనుక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కథోలిక క్రైస్తవులందరూ ప్రార్థన చేయాలని కోరారు. అలాగే ఈ స్థలాన్ని కూడా వాళ్ళు ప్రకటించారు. సిస్టీన్ చాపెల్లో ఇక్కడే దాదాపుగా అందరి పోపుల ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ సిస్టీన్ చాపెల్లోనే ఈ ఓటింగ్ జరుగుతుంది అని తెలియజేశారు. ఆ ఓటింగ్ జరిగినన్ని రోజులు సిస్టీన్ చాపెల్లోకి సందర్శకులని అనుమతించబోము అని క్లియర్గా తెలియజేశారు. అంతేకాదు, ఆ ఓటింగ్ రోజున Cardinals అందరూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దివ్యబలి పూజను అర్పించి ఆ దివ్యబలి పూజ అనంతరం ఊరేగింపుగా ఆ ఎన్నిక చేసేటువంటి గదిలోకి వాళ్ళందరూ వెళ్ళబోతూ ఉన్నారు. కనుక మే 7వ తేదీ నుంచి కొత్త పోపు ఎన్నిక ప్రారంభం కాబోతూ ఉంది. దాదాపుగా మే 10వ తేదీ కల్లా మనకు కొత్త పోపు తెలిసేటువంటి అవకాశం ఉంది. కనుక మీ మీద నా మీద ఉన్నటువంటి బాధ్యత ఏమిటి అని అంటే కొత్త పోపు కోసం ప్రార్థించడం. ఒక మంచి జగద్గురు, కథోలిక ఆశయాలను, పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క ఆశయాలను గత 2000 ఏళ్లుగా కథోలిక శ్రీసభ చేస్తున్నటువంటి సేవను ముందుకు తీసుకెళ్లేటువంటి సమర్థవంతమైనటువంటి జగద్గురువును మనకు ప్రసాదించాలని చెప్పి పవిత్రాత్మ దేవుణ్ణి మనం ప్రార్థించుదాము. ఒక పరలోక జపం, ఒక మంగళవార్త జపం చెప్పి మనము ఈ ప్రార్థనను ముగించుదాం. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుంచి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.